హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం yanam beach roadకి వెళ్దాం పదండి. అక్కడ ఏమేమి ఉన్నాయి, అక్కడ ఎలా ఉందో ఆ ప్లేస్ చూస్తాం పదండి. ఇది yanam beach roadకి వెళ్ళే రూట్ అన్నమాట. ఇదంతా కూడా స్టార్టింగ్ నుండి చాలా బాగుంటుంది మనకి వ్యూ. అలా స్ట్రైట్గా వెళ్తూ వెళ్తూ ఆ పొలాలు, ఆ చెట్లు అలా చూసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఈ రోడ్ ఇలా వెళ్తూ ఉంటే మనకి చాలా ఆనందంగా కూడా ఉంటుంది. ఇదంతా కూడా ఆ రూటే అన్నమాట. ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే అదిగో మనకి శివుడు ఏనుగుల ఉండే ప్లేసెస్ మనకు కనిపిస్తుంది చూడండి. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి yanam beach road అనమాట. దాని వెనకాలే గోదావరి ఉంటుంది. అదంతా కూడా చూడడానికి వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది ఒక దర్గా అనమాట. ఆ దర్గా కూడా లోపల చాలా బాగుంటుంది. ఇదైతే ఇక్కడ నుంచి స్టార్టింగ్. ఇక్కడ ఈ గోదావరి కాబట్టి ఈ గోదావరి గట్టు మీద ఇటు సైడ్ చేపలు, ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టిన చేపలు, రొయ్యలు, పీతలు మొత్తం అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి పులస చేపలు అనమాట. మేము పులస చేపలు చూసి ఇది ఫస్ట్ టైం అనమాట చూడడం. ఇవి పులస చేపలు. ఒక్కొక్కటి కూడా చాలా రేట్ చెప్పారు. మేము అడిగితే మాత్రం ఒక్కొక్కటి 6000 చెప్పారు. కానీ ఫ్రెష్ అనమాట, అప్పటికప్పుడు ఆ పక్కనే కదా గోదావరి. చూడండి, ఇది గోదావరి. ఇక్కడ కూర్చొని వీళ్ళేమో అమ్ముతున్నారు. అక్కడ ఫ్రెష్గా పట్టినవి అనమాట. ఈ గోదావరి చూడండి, వర్షాకాలం కదా, ఫుల్గా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళడానికి కొంచెం భయం, చిన్నపిల్లలతో వెళ్ళడానికి భయం వేసింది. చిన్నపిల్లలతో వెళ్ళడానికి కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఫుల్గా ఉంది గోదావరి. చూడడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఆ గోదావరి ఒడ్డున అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా ఆనందం వేసింది నాకైతే. ఫుల్ వాటర్, ఆ గోదావరి చూడండి ఎంత కళకళ ఆడిపోతుందో ఆ గోదావరి. అటు సైడ్ ఏమో మనకి ఏదైనా తినడానికి, ఆ గోదావరి చుట్టూనేమో మనం అలా వాకింగ్ చేసి గోదావరి ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, ఏదన్నా తింటూ నడుచుకుంటూ వెళ్తుంటే మన మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గోదావరి yanam bridge అనమాట. ఇది చాలా పెద్ద బ్రిడ్జ్. అక్కడ నుంచి మనకి కనిపిస్తూ ఉంటుంది. కింద నుంచి చూడండి ఎంత పెద్ద నుంచి కనిపిస్తుందో. ఇదంతా కూడా గోదావరి. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉందో చిన్న ఏనుగు బొమ్మ. నాకైతే అది చూసి చాలా ఆనందం వేసింది. సడన్గా చూస్తే నిజంగానే అనిపించింది.
అలా చూస్తూ ఉంటే మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడేమో మనం బోట్ రైడ్ కూడా ఉంది. బోట్ రైడ్కి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడైతే ఫుల్గా ఉంది కదా, నాకు తెలిసి అలౌ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇంత ఫుల్గా ఉన్న వాటర్లో వెళ్ళడం కొంచెం రిస్కే కదా. వాటర్ ఫ్లో అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ బోట్ రైడింగ్, పార్క్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అలా కొంచెం ఈవినింగ్ వాక్ చేస్తూ ఉంటే చాలా చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్స్, ఈ గోదావరి ఒడ్డు కూడా ఎంత బాగా బాగుందో. ఈ ఎదురుగా చూస్తుంటే ఇక్కడ మనకు కనిపిస్తుందా పాత షిప్ అన్నమాట. అది ఎప్పటి నుంచో అలా ఉండిపోయింది అనుకుంటా. అలా ఆ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల అలా ఒకవైపుకి ఒరిగిపోయింది. చూడండి ఎంత పెద్ద షిప్ అది. నాకు తెలిసి అలా చాలా రోజుల నుంచి అలా పెట్టడం వల్ల ఆ వాటర్ ఫ్లోకి అలా అలా వంగిపోయింది. మేము అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటే మాకు అక్కడ ఒక చిన్న పార్క్ కనిపించింది. అది పార్క్ చాలా బాగుందన్నమాట. మా పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళాము. వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇవన్నీ చూస్తుంటే అక్కడ చెక్కతో చేసినట్టున్నాయి కదా, కానీ కాదు, అది సిమెంట్తో చేసిందనమాట. అవి చెక్కతో చేసినట్టు కనిపిస్తున్నాయి కానీ అవి సిమెంట్తో చేసినవి. ఏదో చెట్టు నుంచి వచ్చిన జారుబిల్లలా ఉంది కదా, స్లైడ్లా ఉంది కదా, కానీ కాదు, అదంతా కూడా సిమెంట్తో చేసింది. పిల్లలు దాంతో బాగా ఆడుకున్నారు. ఇక్కడ చూస్తున్న మొక్కలు అవన్నీ చాలా బాగున్నాయి. ఆ చిన్న పార్క్ కూడా చాలా క్యూట్గా చాలా బాగుంది, గ్రీనరీగా ఉంది. మా పిల్లలు మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము అక్కడైతే. మా పిల్లలైతే అక్కడి నుంచి రామంటే రామని ఇంకా ఇంకా అక్కడే ఉందామని చెప్పేసి మరీ పట్టుబట్టు కూర్చున్నారు. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేము అక్కడి నుంచి తొందరగానే వచ్చేసాము. వాళ్ళైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా బెస్ట్ ప్లేస్ అన్నమాట ఈ పార్క్. ఎందుకంటే ఇక్కడ మా పెద్దలకు కూడా ఈ పార్క్ చాలా నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడ చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. పార్క్ అంతా కూడా చాలా నీట్గా చాలా చాలా చెట్లతో పూలతో చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. గోదావరి ఒడ్డున అలా వెళ్తూ వెళ్తూ పార్క్ ఇవన్నీ చూసుకుంటూ ఆ రోజు అయితే మాత్రం సండే ఫుల్ ఎంజాయ్ చేసాము. మా పిల్లలైతే ఈ పార్క్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మా హనియా చూడండి జారమంటే భయపడుతుంది. ఎందుకంటే అది చాలా లాంగ్, చూడడానికి ఇలా కనిపిస్తుంది కానీ అది చాలా ఎత్తుగా ఉందన్నమాట. చిన్నపిల్లలు భయపడతారు జారడానికి. ఇక్కడ ఈ గార్డెనింగ్ కూడా ఈ పార్క్లో గార్డెనింగ్ కూడా చాలా బాగా చేశారు. ఈ పార్క్ మొత్తం అలా చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as the title. Oh yeah. I wish there was a song with your name as the title. Oh yeah.
Okay guys, నేనైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Okay, thank you, bye.
And the